హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. First time మన యొక్క ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన యొక్క ఛానల్ అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అప్పుడే మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూసి ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ధన్యవాదాలు. ఈరోజు కూడా మనం విజయవాడ కోడిపుంజుల మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఈరోజు మార్కెట్కి వచ్చినటువంటి కోడిపుంజుల యొక్క పూర్తి వివరాలు అనేది మీకు ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుంది. విజయవాడ మార్కెట్లో అయితే ఈరోజు కోడిపుంజుల యొక్క ఓనర్స్ వాళ్ళ యొక్క నంబర్లు ఇవ్వడానికి అయితే ఎవరు ఇష్టపడలేదు కాబట్టి వాళ్ళ యొక్క నంబర్లు అనేవి మీకు ఇవ్వలేకపోయాను. మన ఛానల్లో వస్తున్నటువంటి వీడియోస్ని చూడగానే లైక్ చేసి కామెంట్ చేసినట్లయితే మరికొంతమందికి అయితే మన యొక్క వీడియోస్ అనేవి రీచ్ అవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి దయచేసి మన యొక్క వీడియోస్కి అయితే లైక్ చేసి కామెంట్ చేయండి. కుదిరితే మిగిలిన వాళ్ళకైతే షేర్ చేయండి. ఈ వారం కూడా విజయవాడ మార్కెట్కి అయితే చాలా మంచి కోడిపుంజులు అయితే రావడం జరిగింది. చాలా తక్కువ ప్రైస్ నుంచి ఉన్నాయి, అదేవిధంగా హెవీ ప్రైస్లో కూడా ఉన్నాయి. వాటి యొక్క పూర్తి వివరాలు అనేది తెలియజేస్తాను. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ యొక్క పుంజు రంగు వచ్చేసి మనకి నల్లబొట్ల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది, మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి తాతగారు మనకైతే పద్నాలుగు నెలలుగా చెప్పారు. దీని ధర వచ్చేసి తాతగారు మనకి ఏడు వేల రూపాయలకైతే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ యొక్క కోడిపుంజు రంగు అయితే మనకి కక్కిరాయికి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. ఇది కూడా మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరం వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే ఐదు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే గోపలు కలిగినటువంటి నెమలకైతే చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటి వరకు ఉంటుంది, రెండు కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పద్నాలుగు నుంచి పదిహేను నెలల మధ్యలో ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి రెండు వేల ఐదు వందలు చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ యొక్క కోడిపుంజు రంగు అయితే పసిమగల సీతువాగా అయితే చెప్పారు. మంచి రిచ్ వాటానికి సంబంధించినటువంటి కోడిపుంజుగా చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుంది, మూడున్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి పదిహేను వేల రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే అబ్రాస్గా అయితే చెప్పారు. దీన్ని బ్రదరు రెండు వేల ఐదు వందల రూపాయలకి కొనుగోలు చేయడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే మనకి కాకి నెమలగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు మధ్యలో ఉంటుందని అయితే చెప్పారు. రెండున్నర కేజీల పైన బరువు ఉంటుందని కూడా బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు పదమూడు నెలలుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే ఐదు వేల రూపాయలకైతే చెప్పారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు అయితే పసుమగల సీతువాగా చెప్పారు. దీని హైట్ ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదరు ఆరు వేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు వచ్చేసి పట్టాపుంజుగా అయితే చెప్పారు, పచ్చకాకి. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. రెండు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే నాలుగు వేల రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు అయితే చాలా బాగుంది పట్టపుంజు వల్ల అయితే. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు కూడా పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై ఒకటి పైనే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు మార్కెట్లో. ఈ కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి డాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా సంవత్సరంన్నర పైనే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకి ఆరున్నర వెయ్యి అయితే చెప్పారు. ఈ కోడిపుంజు కూడా చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కోడిపుంజు రంగు వచ్చేసి మనకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు నుంచి మూడున్నర వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పదిహేను నుంచి పదహారు నెలలు మధ్యలో ఉంటుందని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి తొమ్మిది వేల రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఒక కోడిపుంజు రంగు అయితే మనకి కోడి డాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది చాలా మంచి విడికాళ్ళకు వచ్చినటువంటి కోడిపుంజుగా చెప్ ఎనిమిది వేలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఒక కోడిపుంజు రంగు అయితే కాకి నెమలిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడున్నర కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఓల్డ్ లైనేజ్కి సంబంధించినటువంటి కోడిపుంజుకి అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. సంవత్సరంన్నర పైనే వయసు ఉంటుందని కూడా బ్రదర్ చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి యొక్క కోడిపుంజు రంగు వచ్చేసి కాకి డాగ్ అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు వరకు ఉంటుంది. ఇది కూడా మూడు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా ఓల్డ్ లైనేజ్కి సంబంధించినటువంటి కోడిపుంజుగా అయితే చెప్పారు. దీని ధర కూడా బ్రదర్ మనకైతే ఎనిమిది వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నటువంటి యొక్క కోడిపుంజు రంగు వచ్చేసి రసంగిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడుకి దగ్గరలో ఉంటుందని అయితే చెప్పారు. ఇది కూడా రెండున్నర కేజీల పైన బరువు ఉంటుంది. పదమూడు నెలలు వయసు కలిగినటువంటి పట్టపుంజుగానే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే ఎనిమిది వేల రూపాయలుగానే చెప్పారు.
ఇప్పుడు చూస్తున్నటువంటి యొక్క కోడిపుంజు అయితే పసుమగల సీతువాగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై నాలుగు వరకు ఉంటుంది. మూడున్నర నుంచి నాలుగు కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే ఏడు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. కోడిపుంజు అయితే చాలా బాగుంది. ఇది కూడా బ్రదర్ అయితే కోడిపుంజు సజ్జలో ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి యొక్క కోడిపుంజు రంగు వచ్చేసి కాకిగా అయితే చెప్పారు. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. రెండున్నర కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు పదహారు నెలల వరకు ఉంటుందని కూడా చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి తాతగారు మనకైతే ఆరున్నర వెయ్యికి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఒక కోడిపుంజు రంగు వచ్చేసి మనకి కాకికి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు వరకు ఉంటుంది. మూడు కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు కూడా పదిహేను నుంచి పదహారు నెలల వరకు ఉండొచ్చు అని అయితే చెప్తున్నారు. దీని ధర వచ్చేసి బ్రదర్ మనకైతే ఆరు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నటువంటి యొక్క పెట్ట రంగు వచ్చేసి మనకి అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైట్ ఇరవై వరకు ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. కేజీన్నర నుంచి రెండు కేజీలు వరకు బం బరువు ఉండొచ్చు అని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి తాతగారు మనకైతే రెండు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఒక కోడిపుంజు రంగు వచ్చేసి కక్కిరాయికి అయితే చెప్పడం జరిగింది. దీని హైటు ఇరవై రెండు పైనే ఉంటుంది. మూడు కేజీల దగ్గర దగ్గరగా బరువు ఉంటుందని అయితే చెప్పారు. ఇది రెండు సంవత్సరాల వయసు కలిగినటువంటి కోడిపుంజుగా కూడా చెప్తున్నారు. దీని ధర వచ్చేసి ఏడు వేల రూపాయలకి అయితే చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఒక కోడిపుంజు రంగు వచ్చేసి నెమలికి అయితే చెప్పారు. దీని హైటు ఇరవై మూడు పైనే ఉంటుంది. బరువు నాలుగు కేజీల దగ్గరగా ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది. దీని వయసు సంవత్సరంన్నర వరకు ఉంటుందని కూడా బ్రదర్ చెప్పారు. దీని ధర వచ్చేసి మనకి ఎనిమిది వేల రూపాయలకి అయితే చెప్పారు. Thanks for watching. Thank you to all. మా యొక్క వీడియోకి అయితే లైక్ చేయండి.